హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు సింపుల్గా క్విక్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ పేరు chana daal. స్పైసీగా ఉంటుంది. మనం అప్పుడప్పుడు బయట షాప్స్లలో కొనుక్కుంటాం కదా, అప్పటికప్పుడు స్నాక్స్గా తింటే చాలా బాగుంటాయి.
అప్పటికప్పుడు
కానీ చాలామందికి ఇంట్లో చేసుకున్నప్పుడు మెత్తపడిపోవడం లేకపోతే గట్టి పడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా రాకుండా బయట కొన్నట్టుగా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు తీసుకోండి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత నాలుగు గంటలు శనగపప్పును నానబెట్టుకోవాలి. శనగపప్పు నానిన తర్వాత చుక్క నీరు లేకుండా వంచేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, శనగపప్పు ఇలా తుంచితే విరిగిపోవాలి సింపుల్గా. ఇలా ఉంటే ఆయిల్లో వేయించుకున్న తర్వాత గట్టి పడిపోకుండా క్రంచీగా ఉంటుంది. నీళ్లు మొత్తం వంచేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద వేసేసుకోండి. వేసేసుకొని దాని మీద శనగపప్పు వేసి ఆరబెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా తుడిచేసుకోండి ఒకవేళ మీకు తొందరగా కావాలంటే. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆరిపోవాలి మొత్తం శనగపప్పు. చెమ్మ అనేది అసలు ఉండనే ఉండకూడదు. చెమ్మ ఉండడం వల్ల ఆయిల్లో చిటపట్లాడుతుంది, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేది ఒక శనగపప్పు వేసి చూడండి. మంట అనేది మీడియంలోనే ఉండాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్టైనర్ తీసుకోండి. నా దగ్గర పెద్ద స్టైనర్ లేదని నేనైతే టీ స్టైనర్ తీసుకున్నాను, చిన్నది. దాంతోపాటు ఒక స్పూన్ తీసుకోండి. ఇలా స్టైనర్లో కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు జాగ్రత్త, ఎక్కువ కూడా వేసుకోవద్దు, సరిగా వేగవు. ఇవి వేగాయా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, మనం ఫస్ట్ వేసినప్పుడు ఏమో బబుల్స్ ఎక్కువ వస్తాయి, వేగిన తర్వాత బబుల్స్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు మనకు తెలిసిపోతుంది వేగాయని. ఇలా కదిపితే సౌండ్ వస్తాయి క్రంచీగా, అప్పుడే తెలిసిపోతుంది వేగాయని. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒకటి తీసి చెక్ చేసి చూడండి. మీ దగ్గర పెద్ద స్ట్రైనర్ ఉంటే దాంతోనే చేయండి, దాంతోనే బాగుంటుంది. ఇది పట్టుకోవడానికి కొంచెం వేడి వేడిగా ఉంటుంది, చిన్నది కాబట్టి. అన్ని శనగపప్పులు ఇలానే వేయించుకోండి. ఎక్కువ వేయించుకుంటే గట్టి పడిపోతాయి, అలాగే తక్కువ వేయించుకుంటే మెత్తపడిపోతాయి. కాబట్టి మీడియంలో వేయించుకోవాలి, మంట కూడా మీడియంలో ఉండాలి.
శనగ
శనగపప్పు వేయించుకున్న తర్వాత ఈ కలర్ రావాలి. మనం శనగపప్పు నానబెట్టినప్పుడు ఎంత ఉంది, సగానికి సగం అయిపోయింది కదా వేయించుకున్న తర్వాత. కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేను ఇక్కడ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నా, అలాగే హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నా, అలాగే కొంచెం అంటే కొంచెమే మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నాను. ఈ మూడు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. బయట నుంచి షాప్ల నుంచి తీసుకురావడం కంటే ఇలా ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. బయట చేసేది మొత్తం వాళ్ళు ఎలా చేస్తారో ఏమో, ఎలాంటి ఆయిల్లో చేస్తారో ఏమో తెలియదు కదా. కాబట్టి మన ఇంట్లోనే చేసుకొని ఇలా ఫ్రెష్గా తింటే ఎంత బాగుంటుంది కదా.
ఇలా
బాక్స్లో స్టోర్ చేసుకొని వన్ మంత్ దాకా తినొచ్చు, అసలు వేస్ట్ అనేది అవ్వదు. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, ఇలాంటి మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్.